ఇదిగోండి కట్టా కాస్తున్నా, ఉడకబెట్టాను. ఉల్లిపాయ, లవంగాయ, దాల్చిన చెక్క, అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా వేయొచ్చు. ఏంటంటే నేను వేయలేదు, బిర్యానీ కొంచెం ఘాటు ఉందని పచ్చిమిర్చి వేయలే. లేదంటే పచ్చిమిర్చి, వంకాయ, నూనె కొంచెం నీళ్ళు పోసి కుక్కర్లో ఉడకబెట్టేసాను. ఇదిగోండి తీస్తున్నా. దీంట్లో పచ్చెనపప్పు, ఇదిగోండి పచ్చెనపప్పును కందిపప్పు. చిన్న చిన్న గ్లాసుడు పచ్చెనపప్పు తీసుకుంటే చిన్న గ్లాసుడు కందిపప్పు రెండు సమానంగా తీసుకొని ఉడకబెట్టుకున్నాను. నేను రెండు పెట్టాను. ఇదిగోండి ఇదేమో దీంట్లో పచ్చిమిరపకాయలు, ఇంకా వంకాయ, చింతపండు పులుసు పోయాలి. నేను వంకాయలు ఇంట్లో లేవని నేను వేయలేదు. దీన్ని పలవ మనం ఇప్పుడు ఉట్టి పలవ వండుకున్నప్పుడు కొంతమంది కొన్ని రోజుల్లో ఒక్కోసారి నీసు తినరు కదా, తిన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదేమో పచ్చెనపప్పును కందిపప్పు. ఇదేమో దీంట్లో ఏమేమి వేసానంటే, ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఏమేమి వేసానంటే దాల్చిన చెక్క, లవంగాయ, ఉల్లిపాయ, టమాటా, కొంచెం నూనె, నీళ్ళు పోసాను. అసలు లెక్క అయితే దాల్చిన చెక్క, లవంగాయ, యాలక్కాయ కూడా వేసుకుంటారు, లేవని నేను వేయలేదు. యాలక్కాయ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ వేసుకుంటారు. ఇక ఇప్పుడు కాసేటప్పుడు చింతపండు పులుసు వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మిక్సీ వేయాలి, మిక్సీ వేద్దాం. ఇప్పుడు మళ్ళీ చారు పెడుతున్నా. ఇదిగోండి దీంట్లో ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసేస్తున్నా. అంటే మొత్తం ఇచ్చేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను. తర్వాత తెచ్చారు, ఉడకబెట్టలేదన్నా కదా, తర్వాత వేసి కూసేపు ఉడకబెట్టించా. ఇదిగోండి పప్పు, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం కూడా వేద్దాం. ఎక్కువ వద్దు, ఒక్క స్పూను. ఇంట్లో నేను చేసుకుంటాను ఫ్రెండ్స్, నాకు ఎక్కువ బయట ఇష్టం ఉండవు. ఇదిగోండి ఇలా నేను అల్లం ఇంట్లో చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో వంపేద్దాము, సరేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ చింతపండు పిండి వేయడమే. పిండేసి కొంచెం నీళ్ళు పోసి చేసుకోవడమే. పలసకు కొంచెం మరీ చిక్కగా ఉన్న బాగోదు ఫ్రెండ్స్, కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుంది. ఒక్క నిమిషం. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు పోస్తా పులుసు కూడా. దీంట్లో చింతపండు పోసాను కొంచెం, ఇంకా కొంచెం ఉంది, ఇదిగోండి ఇది కూడా పోసేద్దాం. అంటే పలస మరీ చిక్కగా ఉన్న బాగోదు ఫ్రెండ్స్, కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోద్దాము. చూసారు కదా, ఇది కొంచెం ఉడకనిచ్చి తీసేయడమే ఫ్రెండ్స్. ఉప్పు కొంచెం వేసాను, అంటే కలిపినప్పుడే మిక్సీ వేసి కలిపినప్పుడే వేసాను. కానీ కట్ట చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేద్దాం, ఉప్పు తగ్గింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కొంచెంమంది ఏంటంటే దమ్ము అయినా కూడా గుజ్జు ఉండదు కదా, అలాంటప్పుడు కూడా ఇలా కట్టా కాసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఈ రైస్లో కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఇప్పుడు ఒక్కోసారి ఉండిపోతూ ఉంటుంది కదా, వండినప్పుడు రైస్లోనే వేసుకోవచ్చు, ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. పల్వాకైతే ఇంకా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియో చూడండి. కట్ట అసలు చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మళ్ళీ చెప్తాను వినండి. నేనైతే ఫస్ట్ ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు మనం ఇద్దరికి అనుకోండి ఫ్రెండ్స్, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాని సగానికేమో పచ్చెనగపప్పు, సగానికేమో కందిపప్పు. మొత్తం టీ గ్లాసుకి పచ్చెనగపప్పు కందిపప్పు రావాలి. అది ఉడకబెట్టుకోవాలి. అది నూనె ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, యాలక్కాయ, ఇది దాసిన చెక్క, లవంగాయ వేసుకోవాలి. మళ్ళీ వంకాయ ఉంటే వంకాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే యాలక్కాయ వేయలేదు, యాలక్కాయ లేదని వంకాయ లేదు, ఈ రెండు వేయలేదు. ఆ రెండు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది టేస్ట్. లేకపోయినా బాగానే ఉంటుంది, యాలక్కాయ వంకాయ లేకపోయినా పర్వాలేదు. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పచ్చెనపప్పు, కందిపప్పు ఉన్నా చాలు ఫ్రెండ్స్. ఎలాగో యాలక్కాయలు దాసిన చెక్క ఇంట్లోనే ఉంటాయి కదా, పలవాకని ఉంచుకుంటాం కదా, అవి వేసుకోవడమే. ఉల్లిపాయలు అవన్నీ కలిపి ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ నుంచి చూడండి, మొత్తం ఉడకబెట్టాలి. ఇక పచ్చిమిర్చి లేవని చెప్పి నేను తర్వాత వేసాను. పచ్చిమిర్చి తెచ్చిన తర్వాత మొత్తం కలిపి ఉడకబెట్టాలి ఫ్రెండ్స్ అన్నీ. తర్వాత వేసుకోవాలనుకుంటే ఉల్లిపాయల దాంట్లోనే నూనె వేస్తాం కదా, నూనెతో పాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయొచ్చు. ఆ టైంకి చేయలేదు కాబట్టి ఉడకబెట్టడానికి నేను తర్వాత వేసాను. అప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఉడుకుద్ది కదా.
ఇప్పుడు చూడండి అసలు కట్టా వాసన అంటే ఇది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి, చింతపండు కంపల్సరీ. చింతపండు కూడా ఉడకబెట్టిన తర్వాతే చింతపండు పిండుకోవాలి. అసలు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు కట్టా ఉంటే ఎంత చికెన్ మటన్ ఉన్నా ముక్కలు తింటాం కానీ కలుపుకోవడానికి నేను కట్టానే కలుపుకుంటాను ఫ్రెండ్స్, అంత ఇష్టం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా పలసగా ఉండాలి ఫ్రెండ్స్, మరీ శుద్ధగా ఉన్నా బాగోదు ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా పల్వా వండుకున్నా కూడా, చికెన్ అయితే అయినప్పుడు పల్వా వండుకున్నా కూడా నేను ఇలాగే చేసుకుంటాను, కట్టా కాసుకొని. ఇగో చూసారా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి. అది ఉల్లిపాయలు కూడా ఉన్నాయి చూసారు కదా. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసుకోండి. ఫస్ట్ పచ్చెనపప్పు నూనె కందిపప్పు ఇద్దరికైతే ఒక చిన్న టీ గ్లాస్ రైస్ సరిపో. టీ గ్లాసుకి పచ్చెనపప్పు కందిపప్పు రెండు వేయండి. వేసి మనం ఉడకబెడతాం కదా, అలా ఉడకబెట్టాలి. నేనైతే కుక్కర్లో పెట్టేసి ఒక 5 విజిల్ రానిచ్చాను. ఫస్ట్ ఏమో ఫుల్ మంట పెట్టి 3 విజిల్ రానిచ్చి, తర్వాత సాంత తగ్గించి 2 విజిల్ రానిచ్చాను. దాంట్లో పప్పుతో పాటు పైన చిన్న ఈ గిన్నెలోనే పెట్టాను చూడండి పచ్చిమిర్చి అవన్నీ. ఎందుకంటే మాది కుక్కర్ చిన్నది, అందుకని రెండుటికి సాలదు కాబట్టి చిన్న చిన్న దాంట్లో పెట్టుకున్న ఇద్దరికే కాబట్టి. పచ్చిమిర్చి ఈ గిన్నెలో ఏం చేయాలంటే ఆ పప్పు దాంట్లో వేరేది ఏం వేయకూడదు ఫ్రెండ్స్. టమాటాలు అన్నీ కలిపి మట్టుకు వేయకూడదు, ఎందుకంటే పచ్చెనపప్పు కందిపప్పు మట్టుకి మిక్సీ పట్టాలి, కదమై పట్టేది ఉండదు. ఆ రెండు మిక్సీ పట్టాలి, అందుకని దాంట్లో వేయొద్దు. విడిగా మనం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకుంటాం కదా, యాలక్కాయ, లవంగాలు, అల్లం పేస్ట్ కూడా అప్పుడు వేసుకోవచ్చు, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ టైంకి లేదని నేను తర్వాత వేసాను. నూనె నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. రెండు ఒకే కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఈ కారం వేయొద్దు, పచ్చిమిర్చి వేస్తాం కదా దీంట్లో కారం వేయకూడదు ఫ్రెండ్స్. కారం వేస్తే టేస్ట్ బాగోదు, ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చక్కగా పచ్చిమిర్చి ఒరిజినల్గా చక్కగా పచ్చిమిరపకాయ ఘాటు దిగుద్ది కదా, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, నాకు ఇష్టం. నేను చూసారు పలుసుకుంది, అంత చిక్కగా ఉండదు, అంత పలుసుగా ఉండదు.
మధ్యలో మరి నీళ్ళు నీళ్ళుగా కూడా చేయకూడదు పలసనని. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా కూరలు సాలు అనుకోకుండా చక్కగా ఇలా కట్ట వేసుకొని బిర్యానీ వండుకుంటే దమ్ బిర్యానీ చక్కగా ముక్కలు తినొచ్చు, అలాగే ఇది కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. సరే ఫ్రెండ్స్, ఇక కట్టేద్దాము, మరిగిపోయినాయి. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి మొత్తం చూడండి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చూడండి అసలు నేను కట్టేసా పొయ్యి కూడా, ఇదిగోండి కింద పొయ్యి కూడా కింద కట్టేసాను, అయినా కూడా ఇలా బాగా మరగనివ్వండి. పొంగు చూడేసారు కదా, నేను ఆల్రెడీ మొత్తం చేసా కాబట్టి బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.